ఓం శ్రీమాత్రే నమః. మహాభారతంలో కుంతిదేవి చేసిన తప్పేమిటి, మరి ఆ తప్పు చేయడం ద్వారా ఎన్ని అనర్థాలు జరిగాయి, ఆ తప్పు ఎలా జరిగింది అనే విషయాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చూడండి, కుంతిదేవి మన పాండురాజు భార్య, అంటే పంచపాండవులకు తల్లి. అయితే ఆమె తన జీవితంలో తెలిసి తెలియక చేసిన ఒక చిన్న తప్పు అనేది తన పుత్రుడి యొక్క జీవితాన్ని అస్తవ్యస్తంగా మార్చివేసిందన్నట్టు. అయితే అలా జరుగుతుందని తను కూడా అనుకోదు, ఆమె పుత్రుడు కూడా అనుకోడు. కానీ కాలం చేతిలో అందరం కీలు బొమ్మలమే కదండి, ఆ విధంగా అలా జరిగిపోతుంది. కానీ ఆమె ఆ తప్పును సరిదిద్దుకోలేని తప్పుగా పరిగణించి అది అలానే వదిలేస్తుంది. ఒకానొక టైం వచ్చినప్పుడు దాన్ని బయట పెడుతుంది. కానీ అలా బయట పెట్టడం ద్వారా ప్రయోజనం కూడా ఏమీ ఉండదు. అయితే ఆమె చేసిన తప్పేమిటో మనం ఇప్పుడు చూద్దాము. అంటే తప్పు అని ఎందుకు అంటున్నానంటే అది ఆ వయసులో చేసింది తప్పని తనకు కూడా తెలియదు అన్నట్టు. అంటే ఎవరైనా సరే తప్పుని తప్పని తెలిస్తే ఎందుకు చేస్తారండి, తనకు కూడా తెలియదు కాబట్టి చేస్తుంది. అయితే కుంతీదేవికి కృష్ణుడు స్వయాన మేనల్లుడు అవుతాడన్నట్టు. అయితే మహాభారతంలో పంచపాండవుల వెంట ఉండి నడిపించింది కృష్ణుడే. కుంతీదేవి తనకి అత్తమ్మ అయినప్పటికీ కృష్ణుణ్ణి ఎప్పుడూ పరమాత్మగా దేవుడుగా భావించేదన్నట్టు. ఎంతో నమ్మకాన్ని మరియు భక్తిని ప్రేమను కృష్ణుడిపై ఆమె చూపేదన్నట్టు. అంటే సొంత మే మేనల్లుడైనా కూడా ఆమెకి, అంటే మనిషి రూపంలో ఉన్నా కూడా తను ఎప్పుడూ చులకనగా కానీ తప్పుగా కానీ చూసేది కాదు. అయితే కుంతీదేవి చిన్న వయసులో ఉన్నప్పుడు ఆమెకు దుర్వాస మహర్షి నుంచి ఒక వరం పొంది ఉంటుందన్నట్టు. అంటే ఆమె మంత్ర జప జపం ద్వారా పుత్రులను కనే అవకాశం ఆమెకు లభిస్తుందన్నట్టు. అయితే ఆమె తెలిసి తెలియని వయస్సులో, అంటే ఇంకా అప్పుడే ఆమెకు వివాహం అయి ఉండదు. అయితే ఆమెకి మహా మహర్షి ఇచ్చిన మంత్రం పైన నమ్మకము తెలియదన్నట్టు. అంటే నిజంగా పూర్తి నమ్మకం ఉండదు. అయితే నిజంగా జరుగుతుందా, మరి మహర్షి నిజంగానే నాకు ఇచ్చాడా వరం అని అని తెలుసుకోవడానికి ఆమె పరీక్షిస్తుంది. నిజంగానే అప్పుడు సూర్యుని అనుగ్రహంతో కర్ణుడు జన్మిస్తాడన్నట్టు. అయితే వివాహం కాకన్నా ముందు ఒక కన్యకు పుత్రుడు లభిస్తే ఆ పుత్రునికి తండ్రిగా ఎవరిని చెప్పుకుంటుంది? చెప్పుకోలేదు. సమాజం ఆమెను దూషిస్తుంది. ఇంకా మళ్ళీ తనకి భర్త దొరుకుతాడో లేదో, ఈ విధంగా నా జీవితం అనేది అస్తవ్యస్తమైపోతుంది అని చెప్పేసి ఆమె ఒక అంటే పారే నీటిలో కర్ణుడిని వదిలేస్తుంది అన్నట్టు. వదిలేసినా కూడా తను చాలా దుఃఖిస్తుంది అన్నట్టు. ఆ తప్పు చేయడం కరెక్టా కాదా, మంచా చెడా అనేది ఆలోచించే వయస్సు ఆమెకు అప్పుడు ఉండదన్నట్టు. ఆమె కన్యగా ఉన్నప్పుడు ఆ విధంగా మంత్రం ద్వారా శక్తి పొంది పుత్రుడిని జన్మనిస్తుంది కాబట్టి, ఇంకా పెళ్ళి కాలేదు కాబట్టి అలా చేస్తుంది. తర్వాత ఆమెకు పాండురాజుతో వివాహం అవుతుంది. తర్వాత ఆయన చనిపోతాడు. అంటే అతనికి పుల్ పిల్లలు పుట్టే అవకాశము ఉండదన్నట్టు. అంటే ఒకవేళ పిల్లలు తన ద్వారా పుడితే అతను వెంటనే చనిపోతాడన్నట్టు పాండురాజు. అయితే ఈమెకు మంత్ర జపం ద్వారా పిల్లలు పుడతారని తెలిసి ఇంకా తద్వారా పంచపాండవుల్ని జన్మనిస్తుంది. అయితే వాళ్ళందరూ కూడా విద్యాభ్యాసం ముగించుకుంటారు. అయితే ముగించుకున్న తర్వాత ఎలా అంటే విద్యాభ్యాసము పంచపాండవులు కౌరవులు కలిసి ద్రోణాచార్యుడి దగ్గర ముగించుకొని తమ రాజ్యమైన హస్తినాపురానికి చేరుకుంటారన్నట్టు. అయితే ఎక్కడా కూడా మన కుంతిదేవి వాళ్ళందరికీ ప్రేమ అనేది చాలా దగ్గరగా ఉండేటట్టు చూస్తుంది. అయితే వాళ్ళందరూ విద్యాభ్యాసం ముగించుకొని వచ్చిన తర్వాత హస్తినాపురంలో వాళ్ళందరికీ అంటే ఎవరి సామర్థ్యం ఎంత ఉంది అని చెప్పేసి వాళ్ళందరికీ సామర్థ్య పరీక్షలు నిర్వహిస్తారు. అయితే అందులో పంచపాండవులు, కౌరవుల్లో దుర్యోధనుడు అందరూ పాల్గొంటారు. అందులో మన కర్ణుడు కూడా పాల్గొంటాడన్నట్టు. అయితే కర్ణుడు తన పుత్రుడని కుంతిదేవికి అప్పటికి కూడా తెలుసు, కానీ ఆమె చెప్పదన్నట్టు. ఎందుకంటే ఆమె కర్ణుడు తన పుత్రుడని సమాజానికి చెప్తే ఏమవుతుందో అనేది, అంటే తద్వారా జరిగే పరిణామాలు ఏమవుతాయని తనకి కూడా తెలియదు కాబట్టి. అయితే పంచపాండవులకు అప్పుడు కూడా చెప్పదు. కానీ అప్పటికే కర్ణుడు తన శక్తి సామర్థ్యాలు ఎవ్వరు గుర్తించలేక ఇంకా అన అనేక సార్లు అతనిని సూతపుత్రుడని సమాజం నిందిస్తుంటే తట్టుకోలేక, ఇన్ని శక్తి సామర్థ్యాలు ఉన్నా నేను ఇలా క్షత్రియుడుగా ఉండలేకున్నా సూతపుత్రుడుగా నిందించబడుతున్నా అని చెప్పేసి పదే పదే కుమిలిపోతూ ఉంటాడు. అయితే ఆ విధంగా వాళ్ళందరూ హస్తినాపురానికి చేరుకున్న తర్వాత వాళ్ళకి సామర్థ్య పరీక్షలు నిర్వహిస్తున్నప్పుడు ఇంకా అర్జునుడితో సమానంగా కర్ణుడు యుద్ధాన్ని చేస్తాడు కాబట్టి తద్వారా ఆయనకు ఒక రాజ్యం ఇస్తాడు. తద్వారా కర్ణుడు మన దుర్యోధనుడికి గొప్ప స్నేహితుడు అవుతావు. తర్వాత ద్రౌపదిని స్వయంవరంలో గెలుచుకునేటప్పుడు కూడా కర్ణుడు ముందుగా పోటీ చేస్తాడు. కానీ అప్పుడు కూడా నువ్వు సూతపుత్రుడు అని చెప్పేసి మన ద్రౌపది నిందిస్తుంది. తద్వారా కర్ణుడు అవకాశాన్ని పోగొట్టుకుంటాడు. ఇంకా ద్రౌపది పైన చా చాలా కోపాన్ని కలిగి ఉంటాడు. కానీ ఒకవేళ అందులో ద్రౌపది కనుక కర్ణుడికి అలా సూతపుత్రుడని అని ఉండకపోతే, అవకాశం ఇచ్చి ఉంటే ఖచ్చితంగా కర్ణుడు అందులో గెలిచి గెలిచేవాడండి. ఎందుకంటే మహాభారతంలో అర్జునుడితో సమానంగా శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు కర్ణుడు మాత్రమే. కానీ అర్జునుడు ద్రౌపదిని సొంతం చేసుకొని పంచపాండవులకి భార్య అయ్యేటట్టు ఒప్పుకుంటారన్నట్టు. అయితే తద్వారా కర్ణుడికి మనసులో ఇంకా కోపం మిగులుతుంది. అయితే ద్రౌపది వస్త్రాభరణ సమయంలో ఇంకా కర్ణుడు మన ద్రౌపదిని నిందిస్తాడన్నట్టు. నువ్వు ఐదు మంది భర్తలకు పెళ్లి చేసుకున్నావు, నువ్వు ఒక స్త్రీ అని ఎవ్వరు కూడా నిన్ను అనరు, నువ్వు ఒక వేశ్య కాబట్టి ఐదు మంది భర్తలతో ఉన్నావని చెప్పేసి నిందిస్తాడన్నట్టు. ఎందుకంటే ఆనాడు స్వయంవరంలో నీవు సూతపుత్రుడవు, నన్ను పెళ్లి చేసుకోవడానికి నీకు అర్హత లేదు అని చెప్పేసి ఆమె నిందిస్తుంది. అయితే ఇంకా అవన్నీ కూడా మన కర్ణుడు మనసులో పెట్టుకొని ద్రౌపది వస్త్రాభరణంలో నువ్వు వేసేవి అని చెప్పేసి నిందిస్తాడన్నట్టు. కానీ అతని అతను ధర్మాధర్మాల గురించి తెలుసుకునే శక్తి కూడా ఆయనకు ఉండదు. మన కుంతీదేవి తన పుత్రులైన పంచపాండవులకు అన్ని ధర్మ ధర్మాలను నేర్పిస్తుంది, ఎలా ఉండాలో నేర్పిస్తుంది. నిజంగా మహాభారతంలో వాళ్ళు అంత శక్తివంతులుగా తయారవ్వడానికి, అంత ధర్మాత్ములుగా, బుద్ధిమంతులుగా రాజ్యం ఏలడానికి మన కుంతిదేవి సహకరిస్తుంది. కానీ కర్ణుడి విషయంలో మాత్రం ఆమె అస్సలు సహకరించలేకపోయిందండి. ఎందుకంటే కర్ణుడిని తన బిడ్డగా ఒప్పుకోలేక ఒప్పుకోలేకపోయింది. ద్రౌపది వస్త్రాభరణం తర్వాత మన పంచపాండవులు అడవులకు వనవాసానికి వెళ్ళిపోతారు. ఇంకా కర్ణుడు మన హస్తినాపురంలోని ఇంకా మన దుర్యోధనుడు ఇచ్చిన రాజ్యానికి రాజుగా ఉంటాడు. అయితే వాళ్ళ వనవాసం తర్వాత ఇంకా మహాభారత యుద్ధం అనేది మొదలవుతుంది. అప్పుడు ఇంకా మన కుంతీదేవి చేసేదేమీ లేక కర్ణుడి దగ్గరికి వెళ్ళి నిజం చెప్తుందన్నట్టు. అంటే నువ్వు నా పుత్రుడివి, అయితే నేను నిన్ను తెలిసి తెలియని వయసులో ఈ విధంగా నేను నీకు జన్మనిచ్చాను, కానీ నేను సమాజం ఏమంటుందో అని చెప్పేసి నేను నీకు చెప్పలేకపోయాను, నన్ను క్షమించు. అయితే పంచపాండవులు ఎవరు కాదు, నీకు తమ్ముళ్ళు, వాళ్ళందరినీ నువ్వు రక్షించకపోయినా పర్వాలేదు పుత్ర, వాళ్ళందరికీ నువ్వు చంపవద్దు. ఎందుకంటే నా పిల్లలు ఒకరినొకరు చంపుకోవడము ఈ ఈ భూమిపైన ఏ తల్లి కూడా సహించలేదు అని అంటుంది. అయితే కర్ణుడు, ఇన్ని రోజులు చెప్పని నిజం ఇప్పుడెందుకు చెప్తున్నావు? నేను నా జీవితాన్ని నా స్నేహితుడు అంటే దుర్యోధనుడికి అంకితం చేశాను. ఇప్పుడు నేను నీకు మాట ఇవ్వలేనమ్మా, ఎందుకంటే ఆయనకు నేను సదా రక్షగా ఉంటాను, నీ వైపే నేను ఉంటానని ప్రమాణం చేశాను. అయితే నేను ఆనాడు అతనికి నా జీవితాన్ని అంకితం చేసేటప్పుడు నువ్వు అక్కడే ఉన్నావు కదా, నీ పుత్రుడినని నువ్వు నన్ను ఎందుకు ఒప్పుకోలేకపోయావు? పంచపాండవులు చూసుకున్నట్టు నన్ను ఎందుకు చూసుకోపోలేకపోయావు? నీ పుత్రుడుగా నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయనందుకు నేను సమాజంలో ఎన్ని అవమానాలు, ఎన్ని బాధలు, నా సామర్థ్యానికి తగిన గుర్తింపు లేక ఎన్ని కన్నీళ్ళను నేను ఎదుర్కొన్నానో తెలుసుకున్నాను మాత. కానీ అలాంటి పరిస్థితుల్లో నాకు నా స్నేహితుడు అండగా నిలబడి నా సామర్థ్యాన్ని గుర్తించి నాకు ఒక రాజ్యాన్ని ఇచ్చి నన్ను రాజుగా చేశాడు. ఈనాడు నేను ఆయనకు వంచన చేయలేను. కానీ నువ్వు ఈరోజు వచ్చి నా పుత్రులను కా నువ్వు ఈరోజు వచ్చింది కూడా నా కోసం కాదమ్మా, నీ ఐదు మంది పుత్రులను చంపవద్దని అడగడానికి వచ్చావు అని అంటాడన్నట్టు. లేదు పుత్ర, నేను నువ్వు కూడా నా పుత్రుడవే, తల్లికి అందరూ సమానమే, కానీ అది ఆ చిన్న వయసులో అలా జరిగిపోయింది. కానీ ఇప్పుడు నిజం చెప్తున్నాను, నా పుత్రులు ఒకరినొకరు చంపుకోవడం నేను నా కళ్ళారా చూడలేను. కావాలంటే అంతకుముందే నన్ను చంపేసే అని చెప్పేసి కత్తి ఇస్తుంది. అప్పుడు మన కర్ణుడు మాట ఇస్తాడు, అర్జునుడిని తప్ప నేను మిగతా నలుగురిని వధించను అని. అయితే ఒకవేళ యుద్ధం తర్వాత అర్జునుడు కానీ నేను కానీ ఎవరో ఒకరు మిగలవచ్చు, నీకు ఐదు మంది మాత్రం పుత్రులు ఉంటారని చెప్పేసి మన కర్ణుడు మాట ఇస్తాడు.
అయితే మి మిగతా నలుగురితో కాకుండా అర్జునుడితో మాత్రమే యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో మన కృష్ణుడు ధర్మాన్ని బోధిస్తాడు కాబట్టి అర్జునుడి చేతిలో కర్ణుడు మరణిస్తాడు. ఇంకా కర్ణుడు మన మరణించిన తర్వాత కుంతిమాత చాలా దుఃఖిస్తుందండి. అయితే పంచపాండవులకు ఆమె ఎందుకు అలా దుఃఖిస్తుందో అర్థం కాదు. అప్పుడు ఆమె చెప్తుంది, ఈయన మీకు అన్న అవుతాడని చెప్పేసి. ఇంకా మన కర్ణుడు కూడా అర్జునుడికి, అర్జున నువ్వు నాకు పుట్టబోయే పుత్రుడికి అన్ని విద్యలను నువ్వే నేర్పాలి, నా అంత్యక్రియలు కూడా నువ్వే చేయాలి, నువ్వు నాకు తమ్ముడు అని నాకు ముందే తెలుసు, పంచపాండవులందరూ కూడా నా పు నా తమ్ముళ్ళని నాకు ముందే తెలుసు, అందుకని నేను ఎవరిని చంపలేదు, నీతో మాత్రమే నేను యుద్ధం చేశాను, నేను చనిపోయిన తర్వాత నా అంత్యక్రియలన్నీ కూడా మీరే చేయండి, ఇప్పటి ఇప్పటికైనా సరే నా సామర్థ్యానికి మరియు నా జీవితానికి ఒక గొప్ప గుర్తింపు లభించిందని చెప్పేసి నేను పంచపాండవులకు అన్నగా చనిపోతున్నాను అని చెప్పేసి అతను సంతోషిస్తాడు. కుంతిమాత మాత్రం చాలా దుఃఖిస్తుంది. నేను ఏ జన్మలో అంటే ఈ అంటే ఈ జన్మలో ఇంత బాధని నీకు కలిగించాను పుత్ర, నన్ను క్షమించు అని చెప్పేసి ఆమె మనసారా క్షమాపణని కర్ణు కర్ణుడికి తెలుపుకుంటుందండి. ఎందుకంటే నేను నా జీవితంలో ఎవ్వరికి కలిగించని దుఃఖాన్ని నీకు మాత్రమే కలిగించాను పుత్ర, నన్ను క్షమించు, ఈ ఏ ప్రపంచంలో ఏ తల్లి ఇలా చేయదు, కానీ నా వల్ల నీకు ఇలా జరిగింది, నన్ను క్షమించు, కానీ నా అందరి పుత్రుల కంటే నీ కీర్తి మాత్రం చరిత్రలో నిలిచిపోతుంది పుత్ర అని చెప్పేసి కుంతిమాత చాలా బాధపడుతుందండి. అతన్ని పెంచిన రాధమ్మ కూడా అక్కడికి వచ్చి చాలా దుఃఖిస్తుంది. ఇంకా కర్ణుడు మరణించినప్పుడు కృష్ణుడు, పంచపాండవులు, కుంతిమాత అందరూ, తనంటే తన భార్య, కర్ణుడు కూడా భార్య ఉంటుంది, పుత్రుడు కూడా పుట్ట అంటే ఆమె గర్భంలో ఉంటాడు. ఈ విధంగా అతని మరణం అనేది చాలా చాలా దుఃఖంగా ఉంటుంది. కుంతిమాత మాత్రం చాలా బాధపడుతుందండి. అయితే ఆమె చేసిన చిన్న తప్పు వల్ల అతని జీవితం అనేది ఇలా అస్తవ్యస్తంగా మరియు అతని.